Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో జీవీఎంసీ నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగు బూతుల్లో ఉమ్మడి కూటమి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విస్తృత ప్రచార కార్యక్రమం నిర్వహించారు. వారు ఇంటింటికి వెళ్లి రాబోయే ఎలక్షన్స్లో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ గుర్తు గాజు గ్లాస్ అని, అనకాపల్లి పార్లమెంట్ పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ యొక్క గుర్తు కమలం పువ్వని, ఈ రెండు ఓటుల్ని వేసి తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్ని అభ్యర్థించారు. రాబోయే ఎలక్షన్స్లో రాష్ట్ర అభివృద్ధికి మరియు కేంద్రంలో ఉండేటువంటి దేశ అభివృద్ధికి డబుల్ ఇంజిన్ సర్కార్ రావాల్సిన ఆవశ్యకత ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్డేడ నాగేశ్వరరావు, బొడ్డేడ శేషగిరిరావు, ఊడా రమేషు, నర్సింగ్ యాదవ్, ఆడారి రాజు, బిఎస్ఎన్ఎల్ రమణ, సత్యనారాయణరాజు, గండికోట శేషు, టి రామకృష్ణ, కూర్మనాథం మాస్టారు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు మనం కీచకుడిని, ఆ కీచకుడు సోదరుల్ని అందరినీ కూడా మనం తరిమి తరిమి కొట్టవలసినటువంటి పరిస్థితి. ఈరోజు మన దేవాలయాల సొమ్ము, మరి ఎన్నో రకాలైనటువంటి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేస్తూ ఆ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలు అంటూ దోచుకు తినేస్తున్నారు దేశాన్ని. కాబట్టి ఈరోజు మన భారతదేశంలోని మనం గెలిపించుకోవాల్సినటువంటి వాళ్ళు మోదీ గారిని, అలాగే తెలుగుదేశాన్ని కూడా మనం గెలిపించుకొని మన రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి స్థాయిలోకి తీసుకువెళ్ళాలి. ఈరోజు యువకులు ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ ఇబ్బందులు ఎవరి మూలంగా వచ్చింది? మరి మనమందరం కూడా ఈ విషయాన్ని కంపల్సరిగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. మనం కీచక సామ్రాజ్యంలో ఉన్నాం ఈరోజు మనం. కాబట్టి మనం వీళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుమూలంగా ప్రజలారా తెలుసుకోండి, మంచి ఏదో చెడ్డ ఏదో తెలుసుకొని కలుపుకి ఇక్కడ అనకాపల్లిలో గ్లాసు ఎమ్మెల్యే గారికి గ్లాసు గుర్తు, కలుపు సీఎం రమేష్ గారు వాళ్ళిద్దరికీ ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి మాతరం మాతరం. ఈరోజు మనకి జరుగుతున్న అరాచకాన్ని చూస్తుంటే పేద ప్రజలు కానీ, మరి మధ్యతరగతి కుటుంబాలు కానీ, ఉద్యోగస్తులు కానీ కూడా అందరూ కూడా ఎంతో పైశాచిక జీవితాన్ని అనుభవిస్తూ బా ఆందోళన చెందుతున్నారు. దానికోసమని ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ, మన జనసేన, తెలుగుదేశం పార్టీ, మన పవన్ కళ్యాణ్ గారు ఈ ముగ్గురిని కూడా ఒక ట్రైన్ మీద, ఒక ట్రాక్ మీద నిలబెట్టి ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఎన్డీఏ కూటమితో ప్రచారం చేయడం జరుగుతుంది. దాని భాగంగానే మనకి ఇంతవరకు కూడా ముగ్గురు విజన్ ఉన్న వ్యక్తులుగా మన ప్రచారంలో ఉన్నారు. అది ఒకరు మోడీ గారు, రెండు పవన్ కళ్యాణ్ గారు, మూడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు. కాకుండా అనకాపల్లి తరఫున మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారు దానికి తోడయ్యారు. ఈయన మన ఇండియాలోనే రాజ్యసభ సభ్యుడిగా చేస్తూ మోడీ గారు పంపించగా మన ఎంపీ అభ్యర్థిగా అనకాపల్లిలో పోటీ చేస్తున్న మొట్టమొదటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈయన కానీ మనం గెలిపించగలిగితే అనకాపల్లి చుట్టుపక్కల ఏరియాల్లో నియోజకవర్గంతో పాటు అనకాపల్లి చుట్టుపక్కల ఏరియాలో ఉన్న అన్ని ఏరియాల్లో ఉన్న స్టూడెంట్స్ కానీ, నిరుద్యోగులు కానీ వాళ్ళని ఎటువంటి క్వాలిఫికేషన్ ఉందో దానికి సంబంధించిన ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత ఆయన తీసుకుంటారని ఖచ్చితంగా చెప్పగలు చెప్పగలుగుతాం. అలాగే ఇందాక why Vishwakarma Awas Yojana పథకం కింద మధ్యాహ్నం మీటింగ్లో కూడా ఆయన స్కిల్ డెవలప్మెంట్ కూడా అనకాపల్లిలో ఇంకా విస్తృతంగా ప్రచారం చేసి వాళ్ళందరి స్టూడెంట్స్ అందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరినీ కూడా ఉద్యోగులుగా చేసే బాధ్యత తీసుకోవడానికి ఒక నిర్ణయాన్ని కూడా ఆ పెద్దల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఈ ఈ విజన్ని మనం కళ్ళారా చేసుకొని కళ్ళారా చూడాలనుకుంటే మటుకి ఎంపీ అభ్యర్థిగా మనం ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. అలాగే మన కొణతాల రామకృష్ణ గారిని కూడా అనుభవం ఉన్న వ్యక్తి, ఏ అవినీతి ఏమీ కూడా మచ్చలేని ఒక వ్యక్తి ఒక గ్లా మన పవన్ కళ్యాణ్ గారి తరఫున పోటీ చేయగలుగుతున్నారు. ఆయన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మనం గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి, అలాగే ఎంపీ అభ్యర్థి మన కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించుకోగలిగితే ఇటు అనకాపల్లి కాకుండా ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇండియాని కూడా మంచి పొజిషన్లో తీసుకెళ్లే బాధ్యత వాళ్ళందరి మీద మనం ఇవ్వగలుగుతాం. దానికి మనం దానికి మనం చేయవలసిన బాధ్యత ఒకటే ఒకటి, మనం వాళ్ళని ఓటు వేసి గెలిపించవలసిన బాధ్యత. భారత్.